మొత్తానికి ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీ నుంచి వైదొలిగే అందుకైతే సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. చాలామంది కూడా పార్టీ నుండి బయటికి వెళ్లేందుకు సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు, దాదాపుగా 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఇక వద్దు బాబోయ్ కాంగ్రెస్ పాలన అంటూ కూడా తిరుగు ప్రయాణం మొదలుపెట్టిల్లు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ గూటికి చేరే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో మొత్తానికి మనం తీసుకొచ్చిన సంచలనమైన అంశాలకు సంబంధించి ఎవరెవరు పార్టీ మారబోతున్నారు, ఎందుకు పార్టీ మారాల్సి వస్తుంది, దానికి సంబంధించిన అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నటికి నిన్న ఒక ప్రధానమైన అంశం కూడా మనం చూసాం. ఏంటి అంటే హైడ్రాకు సంబంధించిన పంచాయతీ కొనసాగుతున్న తరుణంలో ఏం జరుగుతున్నది, ఎట్లా అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తాం. సో మొత్తానికి నిన్నటి ఎపిసోడ్లో జరిగిన కొన్ని అంశాలను కనుక మనం చూస్తే మరి ఈరోజు కూడా వాళ్ళు మరొక్కసారి ఆ పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లకు సంబంధించి వాళ్ళు ఏంది పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది కూడా ఒక్కసారి మనం చూడొచ్చు. నిన్న మనం ప్రధానంగా కూడా మార్నింగ్ న్యూస్లో చర్చించుకున్న హైడ్రా ఆడలు అనుకున్నాం. చాలామంది హైడ్రా ఆడలు అనుకోవచ్చు, లేకపోతే హైడ్రాకు సంబంధించి హైడ్రామా అనుకోవచ్చు, what ever maybe ఏదైనా అనుకోవచ్చు. కానీ ఇక్కడ కొన్ని పేర్లు మీకు వినబడ్డాయి. ప్రధానంగా కూడా చాలా పేర్లు కూడా వినబడ్డాయి. ఆ పేర్లకు సంబంధించి కూడా ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ పేర్లు ఏ ఏ పేర్లు, ఎందుకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గుడ్ బై చెప్పే ఆలోచనలు ఉన్నారా ఏంది అనేది కూడా చూద్దాం. రైట్, ఇగో ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నిన్న హైదరాబాద్కు సంబంధించి అంటే మొన్నటి రోజున జరిగినప్పుడు దానం నాగేందర్ కానీ, అరికపూడి గాంధీ కానీ, ప్రకాష్ కానీ, గూడెం మహిపాల్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా గైహాజరయ్యారు. ఏది హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా రివ్యూ మీటింగ్ అంటే సమావేశాన్ని ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఫలాలు ఎట్లున్నాయి, దాంతోపాటు దీన్ని ముందుకు ఎట్లా కొనసాగించాలి, దీన్ని రివ్యూ చేసి ఇంకా హైడ్రాకు సంబంధించి హై కమిషన్ ఫుల్ పవర్స్ ఏ విధంగా ఇవ్వాలి అని రకరకాలుగా కూడా ఇక ప్రభుత్వ పెద్దలు చెప్తే ఉన్నది అది నరం లేని నాలిక. ప్రభుత్వ పెద్దలు 1.25 లక్ష ముచ్చట్లు చెప్తారు, కానీ వాస్తవాలు మాత్రం మనం చెప్పే ప్రయత్నం చేస్తాం. సో చాలామంది ఎమ్మెల్యేలు దాదాపుగా ఇక్కడ ఉన్న దానం నాగేందర్ మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. అరకెపూడి గాంధీ సంబంధించి ఏదో అనుకుంటే ఏదో అయిపోయిందని అనుకున్నాడు. ఆయనతో పాటు ఇప్పటికే ప్రకాష్కు సంబంధించి ప్రకాష్ అన్న చాలా బాధలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక గూడెం మహిపాల్ రెడ్డిని ఎట్లా బ్లాక్మెయిల్ చేసిళ్ళు, ఎందుకు బ్లాక్మెయిల్ చేసిళ్ళు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి, అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి పోయిర్రో వీళ్ళందరూ మళ్ళా తిరిగి బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా ఇక వద్దు, మాకు ఈ కాంగ్రెస్ పాలన వద్దు, మాకు ఈ కాంగ్రెస్ పాలన ఇక నచ్చట్లేదు, మేము మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే భారత రాష్ట్ర సమితి పార్టీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చాలామంది కూడా ఆవేదన చెందుతున్నారట, అంతర్మదనం చెందుతున్నారట. ఎక్కడన్నా వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన నేతలు కనబడితే వాళ్ళతో గుసగుస పెట్టుకుంటే వాళ్ళ బాధ అంతా వాళ్ళ గోడంతా వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి కనబడుతుందట. అయితే ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటే మీ అందరికీ తెలుసు, హస్తం పార్టీ పూర్తి స్థాయిలో ఇందిరమ్మ రాజ్యం అని, రాజీవ్ గాంధీ అని, లేకపోతే సోనియా గాంధీ అని, రాహుల్ గాంధీ అని, ప్రియాంక గాంధీ అని. అయితే అందులో ఆశ్చర్యకరంగా ఒక ఎమ్మెల్యేకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం మంత్రి అయినే మంత్రికి సంబంధించి ఒక కొత్త అంశాన్ని ఆ తెర మీద తీసుకొచ్చి నేను ఏమంటున్నాడట అంటే, ఎక్కడో ఢిల్లీలో ఉన్న వాళ్ళ పేర్లు ఎందుకు వస్తాయి, మన పేర్లు ఎందుకు రాకూడదు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు రాష్ట్రాలను పరిపాలించిన ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, మరి ఆ హైటెక్ సిటీకి సంబంధించి చంద్రబాబు విజన్ అంటూ చెప్పుకునే పరిస్థితులు వస్తాయి కదా, మన పేర్లు మన బ్రాండ్ ఎందుకు రాకూడదు, ఎందుకు ఢిల్లీకి సంబంధించిన గులాం వాళ్ళతోనే ఎందుకు మనం వాళ్ళ గులాంగిరి చేయాలని ఒక మంత్రి తిరుగుబాటు బాహుటా మొదలుపెట్టిండట. అయితే ఈ ఒక్క మంత్రితోనే అయిందా అంటే ఈ మంత్రితో పాటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన చాలామంది కూడా, ఎవరు దానం నాగేందర్ కావచ్చు, అరికెపూడి గాంధీ కావచ్చు, ప్రకాష్ కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, దాంతోపాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఎందుకు వచ్చామురా బాబు ఈ కాంగ్రెస్ పార్టీకి, ఏదో అనుకుంటే ఏదో జరిగింది అని మనం పాటలు పాడుకుంటాం కదా, అట్లనే అయిపోయిందట వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు వెనక ఏంది ముందు నొయ్యి వెనక గొయ్యి అనే పరిస్థితులలో ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఉన్నారట. సో వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్న పరిస్థితి. అయితే ఆ మంత్రి ఎవరు, ఆ మంత్రికి సంబంధించి ఎందుకు ఇంత కీలకంగా వ్యవహరిస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నేనే బలమైన పునాది, నేను ఉంటే గానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదని ఓ మంత్రి బాధ వెళ్ళబోసుకుంటా ఉంటే, అరే చూతే నువ్వేంద్ర భయ్, నేను అసలు మొత్తం పగ్గాలు పెట్టి నడిపించిందే నేను, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకే తీసుకొచ్చిందని మన మేస్త్రి చెప్పిండట. అరే మీరిద్దరు ఎందుకు కొట్లాడుకుంటారు భయ్, అసలు మేము తెచ్చింది మేము సోషల్ మీడియా మొత్తం నా గుప్పెట్లో ఉన్నదని మరో మాజీ జర్నలిస్ట్, అంటే జర్నలిస్ట్ అనబడదు, ఆ పెద్ద మనిషి చెప్తున్నాడట. ఇట్లా అంతర్మదనానికి సంబంధించి కుమ్ములాట మొదలైందట. అయితే వైఆర్టీవీలో మనం ఒక కథనాన్ని ప్రచురించినాం. వాస్తవానికి మనం ఖచ్చితంగా ప్రచురిస్తాం. ఏంటి, నిన్న మీ అందరూ చూసిర్రు కదా, ఒక లైవ్ పెట్టిన దాదాపుగా 90,000 మంది దాకా చూసిర్రు. 90,000 మంది కూడా పూర్తి స్థాయిలో ఒక్కసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇది ఢిల్లీలో చక్రం తిప్పిన ఉత్తమ్ రేవంత్ రెడ్డి అవుట్ అంటూ మనం దీన్ని లైవ్ ఇచ్చినాం. దాదాపుగా 82,000 అంటే సుమారు 1,00,000 మంది దాకా కూడా ఈ వీడియోను చూసిన పరిస్థితి కనబడతాను. అయితే ఈ వీడియోను చూసిన తర్వాత చాలామంది ఆలోచనలో పడ్డారు. ఎందుకు అంటే వైఆర్టీవీ చెప్పేది నిజమే. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. హైడ్రా పేరుతోని దాదాపుగా వేల కోట్ల ఆస్తులు గల్లంతైతా ఉంటే, వేల కోట్ల ఆస్తులకు సంబంధించి కండ్ల ముందే నీటిలో కొట్టుకుపోతా ఉంటే ఎవరు ఊరుకోరు కదా.
డస్ట్బిన్లో వేయడమో లేకపోతే ఇది వేల కోట్ల రూపాయల ఆస్తులన్నీ ధ్వంసం అవుతూ ఉంటే చాలామంది ఎమ్మెల్యేలు, చాలామంది కాంగ్రెస్ పార్టీ నేతలు, బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్పొరేటర్లు తడిగుడ్డ నెత్తి మీద వేసుకోలే, వాళ్ళు సీదా ఫ్లైట్ ఎక్కి ఢిల్లీ మోకాన పోయిరట. ఢిల్లీ మోకాన పోయి నువ్వు రేవంత్ రెడ్డిని మారుస్తావా లేదా, లేదు అంటే మీ పార్టీలకి వెళ్ళి మేము బయటికి పోతామని ఒక 22 మంది నుంచి 42 మంది దాకా హుకుం జారీ చేసి వచ్చిల్లట. ఎందుకు జారీ చేసిల్లంటే ఇల్లు ఒకటి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఈ హైడ్రా పేరుతోని ఎప్పుడైతే హైడ్రామా మొదలైంది అనే చర్చ టాపిక్ మొదలైందో దీనికి సంబంధించి ఒక కమిషనర్ రంగనాథ్ నేషులు. అయితే నేను ఏమంటున్నా అంటే ఈ రంగనాథ్కు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు అనుకున్నంత అదేమీ కాదని మన బండి సంజయ్ అన్న గతంలో పేపర్ లీకేజీకి సంబంధించి వరంగల్ కమిషనర్గా ఉన్నప్పుడు తేల్చేసాడు. నీ జాతకం అంతా నా దగ్గర ఉంది, నా కార్లో మొత్తం ఇంత సెట్టే ఉంది, నువ్వేం చేస్తావు నేను కూడా చూస్తా అని మన బండి సంజయ్ అన్న గతంలో వార్నింగ్ ఇచ్చారు. ఇది మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా. అయితే ఈ హైడ్రాకు సంబంధించి రంగనాథ్ గారు మరో ఐఏఎస్ శ్రీలక్ష్మి లెక్క బలైపోతారా అనేది చాలామంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఆయన వల్ల న్యాయం జరిగిన వాళ్ళు ఇతరత్రనో ఎవరైనా కావచ్చు. కానీ ఇక్కడ ఏంది అంటే ఈ హైడ్రాకు సంబంధించిన బాధితులు బీఆర్ఎస్ పార్టీ కంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఎక్కువ ఉన్నారట. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గురి పెట్టాలనుకుంటే కేటీఆర్ ఫామ్ హౌస్కు గురి పెడదామని, లేకపోతే ఇంకెవరెవరు ఉన్నారనేది తవ్వకాలు, అంటే పురాతన తవ్వకాలు మొదలు పెట్టిల్లట. అయితే దీనికి తోడు ఇంకొకటి ఏంటంటే ఈ 10 సంవత్సరాల కాలంలో ఏం జరిగింది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐకి సంబంధించిన కేసులు ఏమి నమోదైనాయి అంటూ సిబిఐ కూడా ప్రస్తుతానికి అంటే నిన్నటి వరకు అయితే హైదరాబాద్లోనే ఉంది, ఇప్పటి వరకు కూడా హైదరాబాద్లో ఉందా లేదా అనేది పర్టికులర్ అయితే సమాచారం లేదు. అది కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కేసుల యొక్క పూర్వాపరాలకు సంబంధించి చర్చ కొనసాగుతుందట. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు టార్గెట్ చేస్తూ ఉంటే వీళ్ళు ఒక 10 మంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బలైతే ఇక్కడ 90 మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉన్నారట. అయితే ఈ విషయాన్ని తెలిసింది మనోళ్ళం కాదు, మనం కాదు, ఈ విషయాన్ని తెలిసింది స్వయాన ఆ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించే తెలిసిన 90 మంది బాధితులు కాంగ్రెస్ వాళ్ళు వెళ్తే 10 మంది బాధితులు బీఆర్ఎస్ వాళ్ళు వెళ్తారట. అయితే ఇప్పుడు దానం కానీ లేకపోతే గాంధీ కానీ లక్ష్మణ్ ఏదో ప్రకాష్ గౌడ్ కానీ లేకపోతే మైపాల్ రెడ్డి కానీ వీళ్ళందరూ పోయిలు కదా, ఎందుకన్నా ఆ కోవకు పోతిమి? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీలో ఉండి కూడా మన మీద క్రిమినల్ కేసులు నమోదు కాబట్టే, అధికార పార్టీలో ఉండి కదా ఎఫ్ఐఆర్లు నమోదు కాబట్టే, అధికార పార్టీలో ఉండి కూడా మన బస్తీ వాసుల ఇండ్లను గులగ పెడతా అంటే ఇట్లా కళ్ళుండి చూడలేని కబోది లెక్క అయిపోతుంది, ఇదేమి రామగోసరా అనుకుంటున్నారట బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళినోళ్ళట.